SHIVA BHAKTUDU.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: శివుడు కైలాసానికి, పార్వతి ఇంటికి బయలుదేరుట, హిమవంతుడు మేనాదేవి ఎదురు వెళ్ళి స్వాగతం పలికే దృశ్యం, పార్వతీ ముఖంలో తపస్సు వల్ల వచ్చిన తేజస్సు, తల్లిదండ్రుల ఆనందం, ఆలింగనం, నా కోరిక నెరవేరింది అని పార్వతి చెప్పడం, ఊరంతా సంబరాలు చేసుకోవటం, కష్టపడితే ఫలితం దక్కుతుందని, అది కుటుంబంలో ఎంత ఆనందాన్ని ఇస్తుందో తెలిపే ఈ ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో పార్వతి ఇంటికి తిరిగి వచ్చుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. అలా తపస్సిద్ధి పొందిన పార్వతి సగురాండ్రతో కలిసి, అనగా చెలికత్తెలతో కలిసి, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఒక్కసారి చెప్పండి. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని మహాదేవుని నామాన్ని పాడుకుంటూ గృహానికి చేరుకున్నది పార్వతి. మేనకా హిమవంతులు కుమార్తె రాకను విని పట్టరాని సంతోషంతో కాంచనారథారూఢులై పురోహిత, అమత్య, సచివ, సైన్యాధీశ, సామంత, నృపవర, సీమంతిని జనశ్రేణితో కూడి ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పారట. మైనక మందారాది సోదరులంతా భార్యలతో కలిసి ఆహ్వానం పలికారట. రాజమార్గంలో మంగళఘట్టాన్ని అనగా పూర్ణకుంభాన్ని కూడా స్థాపించారట. చందనాగరు, కస్తూరి, కుంకుమాది పరిమళ ద్రవ్యాలతో కలాపి కూడా చెల్లారట ఆవిడ నడిచి వస్తూ ఉందని. బ్రాహ్మణులు, ఋషులు, మునులు వేదమంత్రాలతో ఆశీర్వాదం కూడా చేశారట పార్వతీదేవిని. నర్తకీమణులు నృత్యోత్సవాన్ని నిర్వహించాడట హిమవంతుడు. మేళతాళాలు మార్మోగినాయి. దీపాలు వెలిగించి ముత్తైదువులు హారతులిచ్చి సేవలు అనగా పేలాలు కూడా చల్లారట. ఉమాదేవి నగర ప్రవేశం చేసి తల్లిదండ్రులకు నమస్కరించి వారు ఆమెను ఇంటికి తీసుకువెళ్ళి దిష్టి కూడా తీశారట. హిమవంతుడు వేదవేత్తలను అనగా ఆవిడకి ఎదురుగా వెళ్ళి మంత్రాలు చదివిన వేదవేత్తలకు ఘనంగా సన్మానించాడట. వారితో పాటు శాస్త్ర విద్వాంసులను, కవులను, కళాకారులను, వచ్చిన వారందరినీ సన్మానించి పంపించాడట హిమవంతుడు.
ఒక రోజున పర్వతరాజు స్నానానికై గంగానదికి వెళ్ళాడు. గిరిజాదేవి తల్లితో కుటుంబ సభ్యులతో కూడి వీధి అరుగుపై కూర్చుని ఉన్నది. నటరాజు అయిన శివుడు నటుని రూపంలో సాక్షాత్కరించాడు. ఎర్రని వస్త్రం, ఎడమ చేతిలో కొమ్మ బూర, కుడి చేతిలో ఢమరుకం, భుజంపై కంబళి, బుడబుక్కల వాణి వేషంలో వచ్చి బూరను ఊదుతూ ఢమరుకాన్ని మ్రోగిస్తూ పాటలు పాడుతూ అనేక కథలను చెప్పి నాట్యం చేస్తూ అక్కడి వారందరినీ తన విద్యలచే సమ్మోహితులను చేశాడు. అందరూ ఆనందించారు. దుర్గాదేవి పూర్వజన్మ సంస్కారము చేత ఏవో స్మృతులు చుట్టుముట్టగా అనగా గుర్తుకు వచ్చి క్రమంగా స్మృతి తప్పినదట. స్మృతి తప్పి ఎదురుగా శంకరుడే సాక్షాత్కరించినట్టుగా వెళ్ళి నమస్కరించి, స్వామి నన్ను చేపట్టి, స్వామి అని అతన్ని చెయ్యబట్టుకొని నన్ను అనుగ్రహించు అని కోరిందట పార్వతి ఆ బుడబుక్కల వాడిని. మేనకాదేవి బంగారు పాత్రలో రత్నాలను పోసి భిక్షకునికి ఇవ్వగా అతను పార్వతీదేవిని భిక్షగా కోరాడట. మేనకాదేవి ఆశ్చర్యాన్ని కోపాన్ని పొంది భిక్షకుడిని నిందించిందట. ఈ ముష్టివాణ్ణి నగరం వెలుపలికి వెళ్ళగొట్టండి అని భటులు ఆజ్ఞాపించిందట. ఇంతలో హిమవంతుడు వచ్చి జరిగిన దానిని తెలుసుకుని కోపోవిష్టుడయ్యాడట. అని కోపం తెచ్చుకున్నాడట అతడు కూడా, హిమవంతుడు కూడా తెచ్చుకొని ప్రభువుల ఆజ్ఞ మేరకు అనగా అతడు కూడా పంపించమని చెప్పాడట. ప్రభువుల ఆజ్ఞ మేరకు భటులు యాచకుని రూపంలో ఉన్న శివుని బంధించబోయారు. కానీ ఆగ్నేయ సదృశమైన ఆయనను తాకలేకపోయారు. అనగా అంత వేడిగా ఉన్నాడట. పరమేశ్వరుడు అక్కడి వారందరికీ ఒకసారి విష్ణు రూపంలోనూ మరొకసారి బ్రహ్మ రూపంలోనూ సాక్షాత్కరించాడట. వెంటనే ఆదిత్య రూపంలో కూడా గోచరించాడట. అనగా సూర్యుని రూపంలో కూడా గోచరించాడట. ఒకానొక సమయంలో పార్వతీ సహితుడై రుద్ర రూపంలో కూడా కనిపించాడట. తిరిగి శివుడు భిక్షకుని రూపాన్ని పొంది పార్వతిని భిక్షగా అడిగాడట. శివమాయా మోహితులైన మేనకా హిమవంతులు ఆయన కోరికను మన్నించలేదు. వెంటనే శివుడు అంతర్ధానమయ్యాడు. తదుపరి వారికి జ్ఞానోదయమై శివప్రభువు మనలను కన్ను కప్పాడు అని అప్పుడు అనుకున్నారట. హరి ఓం తత్సతు. ఇంతటితో పార్వతి ఇంటికి తిరిగి వచ్చుట అనే ఘట్టం సమాప్తి. రేపటి వీడియోలో శివమాయ అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.